హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మేము సింహాచలం గుడికి అయితే వెళ్ళాము. ప్రతి ఇయర్ వెళ్తాము, అలాగే ఇయర్ కూడా వెళ్ళామండి. అయితే అక్కడ చిన్నోడికి గుండె అయితే గీస్తున్నారు. వేరే దగ్గర పెద్దోడు మా ఆయన గుండె గీసుకుంటున్నారు. ఇక్కడ గుండె గీసుకున్న తర్వాత మా వాడైతే గుండె గీసుకోనని కొంచెం అల్లరి పెట్టాడు. ఆయన కూడా మళ్ళీ ఆ స్వామి నాన్న గీసుకోవాలి అంటే సరే అని గీసుకున్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే స్నానం చేసుకోవడానికి మంచిగా అయితే కట్టున్నారు. లాస్ట్ ఇయర్ అలా లేదనమాట, ఇప్పుడు పర్వాలేదు, బాగా కట్టారు. అక్కడ స్నానం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ బొట్లు పెడుతున్నారు. బొట్టుకి 10 రూపాయలు అనమాట. ముగ్గురని పెట్టుకున్నారు. ఆ గుండెకి ఆ బొట్టుకి చాలా బాగుంది. బొట్టు పెట్టుకుపోతే అసలు ఏం బాగాలేదనమాట. అందుకోసం బొట్టు అయితే పెట్టించుకున్నాము. అక్కడైతే కొబ్బరికాయ పువ్వులు కొనేసి అక్కడ కొట్టేసి గుడిలోనికి వెళ్ళి అభిషేకం అయితే చేసుకుని వస్తాము. గుడిలోనికి ఫోన్ ఎలా లేదు కాబట్టి వచ్చాము, బయటకు వస్తాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే 2 ఫోటోలు అయితే తీసుకున్నాము. తెల్లవారి 7 o'clock అవుతుంది అనమాట. దర్శనాలు అన్నీ 7 గంటలకి అయిపోయేవి. అందుకోసం మీకు జనాలు అయితే కనిపించట్లేదు, అక్కడక్కడ ఉన్నారు. ఇది బయట అనమాట. ఇప్పుడు 10, 11 ఎలాగైతే చాలా మంది ఇక్కడ ఉంటారు. పూలంతా కార్లు అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట, అమ్ముతారు, చాలా మంది వస్తారు. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ కాబట్టి ఇలాగైతే ఉన్నది, ఎవరైతే లేరు. కిందకైతే వస్తాము, కొంచెం టిఫిన్ తినేసి బస్ అయితే ఉంది. అలాగైతే బస్ ఎక్కేసి వచ్చేసామండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support.